హ్మ్.
మనం ఇంకొక పాయింట్ లేదు, ఏదో ఒక వైపు ఉండండి మీరు, లేదంటే కనుక మీ ఇష్టం, ఈ టైపులో ఉంటుంది.
హ్మ్. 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 మీడియాను రిస్ట్రిక్ట్ చేయాలనుకుంటుందా ఏ పార్టీ అయినా అధికారంలోకి రాగానే?
ఇదివరకు లేదు అంటున్నారు.
హ్మ్.
2014 తర్వాత అది వచ్చేసింది మీడియా రిస్ట్రిక్షన్ అని.
హుహు. హ్మ్. హ్మ్.
తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ అనుకూలురు అన్నటువంటిది కొంతమందిని ఫిక్స్ అయ్యి వాళ్ళని దూరం పెట్టడం, అదే వైసీపీ అధికారంలోకి వచ్చాక తెలుగుదేశం అనుకూలురు అన్నటువంటి వాళ్ళని దూరం పెట్టడం, ఎవరికాళ్ళు అట్లా పెట్టుకుంటూ వచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
ఇది కేబుల్ నెట్వర్క్ల మీదన ఒత్తిడి, అదే సందర్భంలో సిస్టమ్స్ మీదన ఒత్తిడి, ఇదే తరహాలో ఇంక్లూడింగ్ పేపర్స్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇదివరకు ఈనాడు, ఆంధ్రజ్యోతి కంపల్సరీ ప్రతి ప్రభుత్వ కార్యాలయానికి 2 పేపర్లు ఇవన్నీ వేస్తూ ఉండేవారు, లైబ్రరీలకు 3, 4 పేపర్లు ఇట్లా అటు సర్క్యులేషన్ ఆ విధంగా ఇంప్రూవ్ అయింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో సాక్షి వచ్చాక ఐయాప్ ఇచ్చేసి సాక్షి 2 పేపర్లు 3 పేపర్లు వేయడం బిగించేశారు.
హ్మ్.
అట్లాగే ఈవెన్ వాలంటీర్ల చేత కొనిపించడం ఇదంతా చేశారు.
హ్మ్.
అంటే మీడియా అనేటువంటి దాంట్లో న్యూట్రల్గా ఉంటే జనం నమ్ముతారు, మీడియాని అలా కంటిన్యూ చేయాలి అనేటటువంటి ఆలోచన రాష్ట్ర విభజన ముందు పోయింది.
హ్మ్. హ్మ్.
విభజన టైంలో ఏమైందంటే నువ్వు తెలంగాణ మీడియానా ఆంధ్ర మీడియానా ఈ స్టైల్లో ప్రారంభమైంది.
హ్మ్. హ్మ్.
2009 తర్వాత ప్రారంభమైంది.
హ్మ్.
ఏదైతే డిసెంబర్ 9th statement ఉంది చూడండి, ఆ తర్వాత డిసెంబర్ 23న ఎబేయన్స్లో పెడుతూ స్టేట్మెంట్ ఇచ్చారు కదా, అప్పటి నుంచి మీడియా పాత్ర అనేది రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పూర్తిగా వికటించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే ఆంధ్రాతో పోల్చుకుంటే తెలంగాణ బెటర్.
హ్మ్.
తెలంగాణలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన TV9కే ఉంది, 3 పార్టీల వాళ్ళు.
హ్మ్.